అన్నీ లేని పనులు అవుతున్నాయి మనకి.
దోస్తులు గాడి రోడ్లలో అది ఏదన్నా తోలుతాడు ఏదన్నా తోలుతాడుగా.
ప్రసాద్ బాత్రూమ్ ఏంట్రా?
ఏమనుకుంటున్నారు నువ్వు? ఆయన నడిపినప్పుడు నువ్వు డైర్ కూడా లేదు నీకు.
ఇప్పుడు ఎక్కి
పొద్దు పొద్దుగాల టైంలో కూడా ఆరుంబావుకేందో ఈ పొగ మంచు అర్థమవుతలే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana truck vlogs. ఇప్పుడు మనమైతే బరంపురం నుంచి మనకి జార్సుగూడ వెళ్ళడానికి ఇది ఒక వేరే రూట్ అనమాట. ఇక్కడ నుంచి లాంగ్ కటింగ్ తీసుకోవాలి మనం అయితే. అక్కడ చూస్తారు కదా మన బండి అయితే కట్ అవుతుంది. ముందుకు వెనకకి ముందుకు వెనకకి పోయి బండి అయితే కట్ చేసుకోవాలి. ఇది హైవే, బండ్లు అయితే వెనక నుంచి స్పీడ్గా వస్తాయి. చూస్తారు కదా బండి ఎట్లా పోతుందో. రెండు బండ్లు అయితే ఈ రూట్కి అయితే కట్ అయిపోయినాయి. నెక్స్ట్ మన ఇంకో బండి వస్తుంది, అప్పారావు బండి, అది వస్తుంది వెనకాల. ఇక్కడ నుంచి మనకు అన్నీ కూడా చిన్న రోడ్లే ఉంటాయి. డే టైంలో అయితే మనకి ఇక్కడ నో ఎంట్రీ ఉంటుంది, ఓన్లీ నైట్ టైం మాత్రమే వెళ్ళడానికి ఉంటుంది. అందుకనే మేము ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసినాం. ఇది మొత్తం అంతా కూడా బరంపూర్. మనం ఎప్పుడు రాలే ఈ రూట్లో, ఫస్ట్ టైం వస్తున్నా. యాక్చువల్గా ఎప్పుడైనా సరే కానీ మేము అట్లంగా పోయేది. జార్సుగూడ పోవాలంటే రాయగడ నుంచి పోయేది, విజయనగరం రాయగడ అట్లా పోయి సంబల్పూర్ వెళ్ళేది. ఇది కూడా రోడ్డు సంబల్పూర్కి వెళ్తుంది. కాకపోతే ఇదంతా కూడా ఎట్లుంటుంది అంటే కొంచెం ఘాట్ రోడ్లు ఎక్కువ ఉంటాయి, రోడ్డు కూడా చిన్నగా ఉంటుంది. ఈడేందో బండి ఆపిరు, మరి ఏమన్నా ఎంట్రీ ఇట్లా ఉంటుందేమో. రెండు బండ్లకి ఎంత?
50 50 3 150.
ఇంకో 150 ఇచ్చే మరి. ఇక్కడ ఒక గేట్ ఉంది, బండికి 50 రూపాయలు అంట. మన మూడు బండ్లు కాబట్టి 150 రూపాయలు ఇచ్చేసిన. ఊర్ల నుంచి పోవాలి. ఇక్కడ మొత్తం ఇరికిరుకు ఇరికిరుకుంటాయి చిన్న రోడ్లు. కటింగ్లు కూడా చూస్తారు కదా బండి ఎట్లా కట్ అవుతుందో. బ్రిడ్జి దాటినాక ఆ గేట్ వచ్చింది కదా, ఆడ పైసలు ఇచ్చినాం. అది దాటి కొంచెం ముందుకు రా లెఫ్ట్ తీసుకొని మళ్ళీ చక్కగా వస్తే మళ్ళీ ఇక్కడ రెండు రోడ్లు వస్తాయి, రైట్ ఒకటి లెఫ్ట్ ఒకటి. మనం లెఫ్ట్ రోడ్లో వెళ్ళిపోవాలి. ఈ రోడ్లో మనకి నో ఎంట్రీ అనేది ఏ ఉండదు, ఇది ఒక్క కాడనే ఉంటుంది. అక్కడైతేనో మనకి భవానీపట్నం నో ఎంట్రీ 10 గంటల తర్వాతనే వెళ్ళాలి. మళ్ళీ బలంగిరి వచ్చేసి 12 గంటల దాకా నో ఎంట్రీ ఉంటుంది. రెండు నో ఎంట్రీలు.
కొన్ని కొన్ని చోట్ల ఈ ఊర్లో ఏమవుతుంది అంటే చిన్నగా ఉంటుంది అనమాట రోడ్డు కటింగ్ ప్లేస్లలో. ఆ చిన్న కటింగ్ ప్లేస్లలో మాత్రం బండ్లు ఇప్పుడు ఎట్లా బండి పోయిందో అట్లా బండ్లు వచ్చినాయి అనుకో మనకు కట్ కాదు, వెనకకు పోవాల్సి వస్తుంది బండ్లు. ఇక్కడ చూడరు ఎంత చిన్నగా ఉందో. ఈ ప్లేస్లో బండ్లు వస్తే మనకి రెండు బండ్లు పాస్ కావు. మనం అయితే ఇప్పుడు మెయిన్ ఊరు మధ్యలోకి వచ్చేసినాం. ఈ రోడ్లో ఆవులు అయితే రోడ్డు మీద పడుకొని ఉన్నాయి. రోడ్డు కూడా ఇంకా చిన్నగా అయింది. ఆటో వచ్చినా సరే పక్కన ఆపేసింది చూసిరుగా. ఆవులు చూడుర్రి అటు సైడ్ ఇటు సైడు. జర వైర్లు స్తంభాలు ఆ గోడలు కనిపెట్టుకుంటూ పోవాలి. ఇలాంటి ఇరుకురుకు ఊర్ల నుంచి ఎంత తొందరగా బయట పడితే అంత మంచిది. ఇక్కడ చూస్తారు కదా, సెంటర్లో అయితే ఒక టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ దగ్గర నుంచి మనకి లాంగ్ కటింగ్ లెఫ్ట్ టెంపుల్ అయితే దగ్గర దగ్గర ఒక 3-4 ఉన్నాయి పక్క పక్కనే. ఈడొక టెంపుల్, ఆడొక టెంపుల్. అస్కా 40 కిలోమీటర్స్ మనం అస్కా నుంచి వెళ్ళిపోతాం. ఇంకా ఏమేమి ఊర్లు వస్తాయో నేను ముందు పోతుంటే చెప్తా. ఇక్కడ పెద్ద రోడ్డు వచ్చేసింది మనకి, డబల్ వే. ఊర్లో నుంచి మనం బయటకు వచ్చేసినాం. ఇంకా మనకు ముందర పోతే ఇంకా ఉంటాయి చిన్న చిన్న ఊర్లు అయితే. ఇక్కడ చాయ్ షాప్ ఉంది, చాయ్ తాగేసి పోదాం, జర రిలీఫ్ ఉంటుంది చాయ్ తాగితే.
భయ్యా चार चाय दे दो जल्दी जल्दी, ट्रैफिक जाम आता जी, ठंडा आता, फुल ठंडा है ना, पानी अंदर डालने का, साफ करेगा, चाय पिएगा। ఊరు ఊరుకు పేరు చదువుకుంటా చెప్తాం కానీ ఇప్పుడైతే చలి వణుకుడు బాగా పెడుతుంది. వణుకుడు కూడా దడవలు ఆడతలేవు. జర జర చలి కాగి జర చా తాగితే జర గరం గరం ఉంటుంది. జర ఏమనుకోకరి. Bye bye bye.
అదేమయ్యా
ఉందా లేదా?
జర ఇది కాలిపోతుంది మాయ, జర ఆగురి.
ఉన్నదా?
ఉందా? ఉందా?
ఏడిది ఈడు ఎక్కడ మనిషి ఏడిదా ఉన్నది?
ఉందా?
ఈడైతే చె చెంపలు పడతాయి. మళ్ళీ ఎవరో చూసినా పొద్దుగానే తాగుతాడు అట్లా చూసినా ఉన్నదా ఏమన్నా అంటే నేను తాగుతానా?
ఉందా లేదా?
ఏం లేదు గారు పని
ఉందా లేదా?
పోనీరా నాయన.
ఆడనేది దొండకాయ. మనము ముందుకు వచ్చిన తర్వాత మొత్తం పొగనే, పొగ మంచు చూస్తారు ఎట్లా వస్తుందో. రోడ్డు మాత్రం సూపర్ ఉంది, టాప్ అండ్ టాప్ రోడ్డు. కాకపోతే ఈ రోడ్డు అయితే ఏం కనిపిస్తలేదు ఈ పొగ మంచు వల్ల. ఇప్పుడు వచ్చేసి మనం అస్కా అయితే వచ్చేసినాం. ఇక్కడ బండి అయితే ఆపుతురు.
ఇప్పుడు అస్కా అయితే వచ్చినాం. మళ్ళీ ఇక్కడ కూడా బండికి 50 రూపాయలు, 150 రూపాయలు. రోడ్డు మాత్రం బాగుంది, నాకైతే మస్తు నచ్చింది. ఇక్కడ బరంపూర్లో మనం ఊళ్ళోకి ఎంట్రీ అయ్యేటప్పుడు గేట్ కాడ 150 రూపాయలు మూడు బండ్లకి, ఈడ కూడా 150 రూపాయలు మూడు బండ్లకి. జా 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 బార్గేట్ గీర్గేట్ ఏం లేదు, జస్ట్ ఒక చిన్న గుడిసె ఉన్నది. గుడిసెలో ఇద్దరు ముగ్గురు మనుషులు ఉన్నారు. మన స్లిప్ ఇట్లా ఏమైనా ఇస్తారో ఇస్తలేరో తెలియదు. మన అప్పారావు అయితే మూడు బండ్లకి ఇచ్చేస్తుండు డబ్బులు. ఆ స్లిప్ ఇస్తే తీసుకుంటారు, లేకపోతే లేదు. అమ్మ అప్పుడే తెల్లార ముందే జనాలు రోడ్డు మీకు వస్తూనే ఉర్రు. 5 అవుతుంది టైము, 5 గంటలకు రోడ్డు ఎక్కిరు. అప్పుడే అన్నీ స్టార్ట్ చేస్తారు. ఇక మార్కెట్ ఏరియా ఉన్నట్టుంది ఇదంతా. ఇక ముందల ఏదో అన్లోడ్ చేస్తుర్రు, క్రాసింగ్ కొడుతుర్రు వేరే బండ్ల నుంచి చిన్న బండ్లకి. నడి రోడ్డు మీద బండ్లు పెట్టి క్రాసింగ్ కొడుతుర్రు ఏదో మరి. ఇక్కడ కూరగాయలు చిన్న డీసీఎం నుంచి మన దోస్తు బండ్లకి వెనకాల బండికి బండి పోటీ పెట్టి చేస్తే బాగుండు, కానీ బండి పక్కన పెట్టి బండి పెట్టి చేస్తారు రోడ్డు మీద గ్యాప్ లేకుండా. పొద్దు పొద్దుగాల 6:15 అవుతుంది. 6:15కి మనం ఇక్కడ ఊరి పేరు ఏ ఊరు, కంటెనపల్లి అంట. కంటెనపల్లి ఉంది ఊరి పేరు. ఇంకా ఓవర్గా వచ్చేస్తుంది ఈ పొగమంచు. ఈ పొద్దు పొద్దుగాల టైంలో కూడా 6:15కి ఏందో ఈ పొగమంచు అర్థమవుతలే. రాత్రి దాకా ఏం లేదు, ఈ పొద్దుగాల 6 గంటలకు 6:15కి ఈ టైంకి స్టార్ట్ అయిపోయింది మళ్ళీ. ఈ పేర్లు కూడా అన్నీ ఈ ఒరిస్సాలోనే రాస్తుర్రు. ఆ ఒరియా మనకే వస్తుంది, ఇంగ్లీష్లో రాసినా అర్థమవుతుంది. ఆ బోర్డుల మీద మొత్తం ఒరియానే ఉంది. చూడు అసలు రోడ్డే కనపడతలేదు. ముందర బండికి చిన్నగా వెళ్తుండు. మా మనుషులు వస్తే అయితే ఆ మనుషులు కూడా కనిపిస్తలేవు, దగ్గరకు వచ్చినాక కనిపిస్తుర్రు. బస్సు వస్తుంది ఆడంగా. ఈ ఊర్లలోనూ ఆవులు ఉంటాయి. ఈ ఆవులు రోడ్డు మీద పండుకుంటే అయితే ఆవులు కనిపించవు కూడా కనిపించవు. అందుకనే చాలా చిన్నగా వెళ్తుంది బండి. ఈ పొగ ఇట్లనే 7, 7:30, 8 గంటల దాకా ఇట్లనే ఉంటట్టుంది. జర్ర ఎండపడి వస్తుంది అనే టైంలో మొత్తం అంతా వెళ్ళిపోతుంది. ఇది అస్సలు పోతనాను పోతలేదు, కానీ కంటిన్యూగా 10-15 కిలోమీటర్ల నుంచి వస్తున్నాం. కంటిన్యూగా 15 కిలోమీటర్ల నుంచి ఇట్లనే ఉంది. ఏడ కూడా చిన్న ప్లేస్లో కూడా కొంచెం అంత పొగ కూడా తగ్గినట్లేదు, కానీ పెరుగుతూనే ఉంది ఇంకా పోతా ఉంటే పోతా ఉంటే. ఈడ చూడు బండి ఖరాబ్ అయిపోయినట్టుంది, రోడ్డు మీదనే ఆగింది.
అప్పుడే ఇంకో ఊరు వచ్చింది. బించన దాటేసి గోబారా. గమ్మత్ గమ్మత్ ఉన్నాయి ఊర్ల పేరు కూడా. బించన, గోబారా, సించన, లుంచన, టిక్కర, టుక్కర, ఏదో గమ్మత్ గమ్మత్ ఉన్నాయి ఊర్ల పేర్లు. ఇప్పుడు వచ్చేసి బంజానగర్కి వచ్చినాం. యాక్చువల్లీ మన ప్రసాద్ గాడు ఆగమైండు, వేరే రూట్కి పోయిండు. అక్కడ అంతా పొగ మంచు వస్తుంది కదా, అంతా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోయి వాడు వేరే రూట్కి వెళ్ళిపోయిండు.
తెలుగు తెలుగునా
ఓ వస్తుండు, ఇంతసేపు వెయిట్ చేసినాం అనుకోసం. అక్కడ పోయి మళ్ళీ చుట్టూ తిప్పుకొని మళ్ళీ మలుపుకొని వస్తుండు. ఫోన్ చేసి అన్నయ్య ఇక్కడ రింకాంచి ఎటు పోవాలి, అటు వచ్చేసా నేను లెఫ్ట్ సైడ్ అంటుండు. మీరు రైట్ సైడ్ రావాలి అసలు. ఎరా నానే ఎటు పోయావరా?
కనపడలేదు రోడ్డు.
కనపడలేదా? రోడ్డు కనపడలేదంట.
వెళ్ళలేదు అనుకో నేను.
సర్లే నాన్న ఆగం కాలేవు, మా చిన్ని తండ్రే బుజ్జి కన్నా ఆగమవుతావు అని భయం అయిందిరా నాయన.
ఏమని పోయినావురా?
రోడ్డు కనపడలేదు.
ఏ లేదు అనుకున్నా, దాని గురించి పోయినట్టుండు.
వచ్చేసావు బాగానే. రోడ్డు కనపడలేదంట. నువ్వు గుడ్డోని వారా, తాతకంటే కళ్ళు కనపడవు, వచ్చిపోరనివి.
నానే బైపాస్కి వెళ్ళేదనుకో, అలా బైపాస్కి వెళ్ళిపోయాను నేను.
బైపాస్ అంటే అక్కడ బైపాస్
యాక్చువల్లీ ఇది బైపాస్ కూడా ఉంటుంది, కాకపోతే ఇటు నుంచి చాలా దగ్గర. ఇంకొక 2-3 గంటలు అయితే ఇది కూడా నో ఎంట్రీ అయిపోతుంది. మళ్ళీ అట్లా తిరిగి రావాలి బైపాస్.
8 గంటలకి
ఇంకో అక్కడి నుంచి అట్లా వస్తాం బైపాస్కి. చలో వెళ్ళిపోదామా?
ఇక్కడ ఆపకూడదు అంటే.
దా తాతయ్య, జర నువ్వు బండి డిస్టెన్స్ మెయింటైన్ చేయకరా, దగ్గర దగ్గర రా. బైపాస్ నుంచి వస్తే స్ట్రైట్ వెళ్ళిపోవాలి, ఊర్లో నుంచి వస్తే ఇక్కడ రైట్ కట్ కావాలి. మళ్ళీ ఇక్కడ నుంచి మనకి మళ్ళీ పెద్ద రోడ్డే, డివైడర్ వస్తుంది, డబల్ రోడ్. ఇక మొత్తం టర్నులే. ఇంకో ఇక్కడ చూస్తారు కదా, మళ్ళీ ఇక్కడ రైట్ కట్,
ఇదేం పని ఇదేంది కటింగ్ లెఫ్ట్ రైట్
స్ట్రేట్ ఒక రోడ్డు, రైట్ ఒక రోడ్డు, ఇట్లనే ఉంటాయి. ఇక్కడ ఒకటి రెండు కాదు కదా, కంటిన్యూగా right right left left right left ఇట్లా తిరుగుతూ ఉండాలి. అందుకనే ఒక్క కాడ రైట్ పోయేది లెఫ్ట్ పోయినా కానీ మిస్టేక్ అయినట్టే ఇక. మరి ఇక్కడ చూస్తారు కదా లెఫ్ట్ సైడ్లో మొత్తం అన్నీ కూడా మామిడి మొద్దులు, పెద్ద పెద్ద మామిడి చెట్లు అన్నీ కూడా కొట్టేసిర్రు. నాకు తెలిసి ఈ రోడ్డు అంతా కూడా పెద్దగా చేస్తారు, అందుకనే చెట్లన్నీ కూడా పెద్ద పెద్ద నరికేస్తుర్రు. ఇక్కడ ఒక 8 కిలోమీటర్లు ఘాట్ రోడ్డు ఉంటుంది, మొత్తం అంతా కూడా సింగిల్ రోడ్డు ఉండి ఘాట్ సెక్షన్ ఉంటుంది. స్ట్రేట్ పోతానో గ్యాలరీ అంట, మనం దస్పల్లా రోడ్డుకి వెళ్ళాలి రైట్ సైడ్.
ఆడు ఫోన్ చేస్తా.
మళ్ళీ వస్తుర్రో రావట్లేరు అని చెప్పేసి బండి స్లో చేసింది ఇక్కడ టర్నింగ్లో అప్పారావు. మా ఈ రూట్లో అయితే ఈడ కనపడ్డదే కాలువ. ఇక్కడ సైడ్ వాళ్ళు బట్టలు గిట్ల అన్నీ ఇక్కడనే పిండుకుంటారు అట్టురు కాలువలల్లో. పొద్దుగా లేవగానే వచ్చిర్రు బట్టలు గిట్టలు అన్నీ తీసుకొని. ఫారెస్ట్ ఏరియాకి వచ్చేసినాం. అడవి, ఇదంతా అడవి ప్రాంతం, మొత్తం టేక్ చెట్లు బందోబస్తు లావు లావుగా అయినాయి. ఈ ఫారెస్ట్ ఏరియాలో కూడా రోడ్ అంతా వెడల్పు పెంచుతుర్రు. అక్కడ సైడ్ విలేజ్ల వరకే కంప్లీట్ అయిపోయింది, ఇక్కడ కాలే. ఓ సైడ్కి మొత్తం నీట్గా అక్కడ వరకు తోమి కంకర పోసేసి మంచిగా దొక్కిచ్చిర్రు. ఇక నెక్స్ట్ ఇక డాంబర్ పోసుకొస్తారు, ఇక దాని మీద నుంచి సమానం చేస్తారు అటు ఇటు. ఫస్ట్ లెవెల్ చేసి మళ్ళీ కొత్త రోడ్ వేస్తారు మీదంగా.
చల్లగా వస్తుంది గాలి. చెయ్యికి ఏసీ, ఫుల్ ఏసీ పెట్టేసి ఏసీ కాడ చేయి పెడితే ఎట్లా వస్తుంది అట్లా చల్లగా ఉంది. బా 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 ఎంత పొడుగున్నాయి చూడు చెట్లు, టేకు చెట్లు చక్కగా, తక్కువ పొడుగులేమేమే. ట్రాఫిక్ జామ్ లేదు, పోలీసులు ఇబ్బంది లేదు, పబ్లిక్ ఇబ్బంది లేదు.
ఎండాకాలంలో
స్పీడ్ బ్రేకర్స్ కూడా అంత ఎక్కువ ఏం లేవు, ఎన్నో ఒక కాడ ఉన్నాయి. ఇంకా పబ్లిక్ ఎక్కువ ఉండరు కాబట్టి స్పీడ్ బ్రేకర్లు కూడా తక్కువనే ఉంటాయి. పబ్లిక్ ఎక్కువ ఉంటే అడుగడుగున స్పీడ్ బ్రేకర్లు, అడుగడుగున పోలీసుల ఇబ్బందులు. అయినా ఈ ఒరిస్సాలో అంత పోలీసులు ఏం ఇంత టార్చర్ ఏం చేయరు. వెస్ట్ బెంగాలే మరీ దారుణం.
వెస్ట్ బెంగాల్ వేస్తుంది అక్కడ ఏంది
రోడ్డు పెంచడం కోసం చక్కదనాలు చెట్లు అన్నీ కొట్టేస్తారు.
అప్పుడే దూరంగా పెడితే బాగుంటుంది.
ముందు జాగ్రత్తతోటి ఫస్ట్ ఈ చెట్లు పెట్టినప్పుడే కొంచెం బయటికి పెడితే అయిపో, ఆ చెట్లు బతుకు మంచిగా. ఈ రోడ్డు పెంచినా కానీ చక్కటి వాతావరణం, మంచి చెట్లు కూడా నీడనిచ్చు రోడ్డుకి. తాతకు అర్జెంట్ వస్తుందంట, నేను డోర్ తీసి దూకుతా అని అంటుడు. ఈడేడ ఆపుతారు చెప్పుర్రి గీ ఊర్లో?
ఆడ జాగా ఫుల్లా ఉన్న జాగా కాడ మంచి ఆపండి.
గీడేడ కూర్చుంటావే? గీడేడ కూర్చుంటావు చెప్పు, నీకెందే చిన్న పోరనువా అని నువ్వు ఇంకా డోర్ తీసి దూకుతా అంటావు. ఫ్రెండ్స్ ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా మనం వచ్చిన రూట్ అంతా కూడా చెట్లు ఇలా ఉండే, ఇలా ఉన్న చెట్లన్నీ కూడా నరికేసిర్రు, నరికేసి రోడ్డు పెంచుతుర్రు. ఇక్కడ కూడా నాకు తెలిసి ఇవన్నీ నరికేస్తారు అనుకుంటా అక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత. ఎందుకంటే రోడ్డు పెంచాలి కాబట్టి రోడ్డు పక్కన ఉన్న చెట్లన్నీ కూడా నరకాల్సి వస్తుంది. ఎన్ని చెట్లు ఉన్నాయో చూడుర్రి, ఎంత మంచిగా ఉందో గుబూరుగా,
ఎండాకాలం అదే,
మస్తు అనిపిస్తుంది లొకేషన్ మాత్రం.
ఎండాకాలం ఎంత పుచ్చుకుంటుంది నీడ
ఎండాకాలం అయితే మంచి చల్లటి నీడ ఇస్తాయి ఈ చెట్లు అయితే. రోడ్డు పొడుగుతా ఈ చెట్లే ఉన్నాయి. తాతకి వాష్రూమ్ వస్తుందంట, ఇందాక నుంచి అడుగుతుండు, దూకుతా డోర్ తీసి దూకుతా అంటుండు.
రోజు రైతుంది.
ఆయనతో దూకినా దూకుతాడని చెప్పేసి భయంతో ఆపుతున్నాం.
హోటల్ అట్లనే చెప్పు, నేను దిగుబడదు కానీ హోటల్.
ఈడ జర్ర ప్లేస్ ఉంది కాబట్టి ఈడ ఆపుకున్నాం. అసలు మా ముసలోడు చేయబట్టి మాకు ఇప్పుడు పెద్ద శర. మన పైన చూస్తురుగా పట్ట చీనిపోయింది. బాత్రూమ్ వస్తుందా బాత్రూమ్ వస్తుందా అని చెప్పి ఒకటే ఆగమాగం గందరగోళం చేసిండు, చిన్న పోరగాడు చేసినట్టే. ఇప్పుడే లాగుల పడ్డాడు చేసిండు. ఇగో ఇక్కడ ప్లేస్ చూసుకొని ఈడ ఆపుదామని వచ్చినాం. దాని పక్క నుంచే వచ్చిన, నేను పాడైపోను చూసుకోలే ఏం చూసుకోలే. కొమ్మ తగలేదులే అనుకున్నా, ఎట్లోడాయే ఆగో ఆడ జీరకపోయింది, ఆడ జీరకపోయింది, ఆడ మొత్తమే జీరకపోయింది. రన్నింగ్లో పోయేటప్పుడు అంతా కారుతా ఉంటుంది. ఇక దానికి ఏదన్నా ఒక పని చేయాలి. ఇప్పుడు బస్తానని ఏదైనా పెట్టాలి. బాటిల్ పట్టుకొని ఉరికిండి ఇక ఆత్రం ఆత్రం మీద. ఇక్కడ చూడుర్రి ఎంత మంచిగా ఉందో వాతావరణం అయితే, చాలా బాగుంది. చెట్లన్నీ కూడా రోడ్డు మీద ఇవన్నీ కొట్టేస్తుర్రు చెట్లన్నీ. ఇక్కడ సైడ్కి ఆపుకున్నాం ఇక బండి.
ప్రసాద్ బాత్రూమ్ ఏట్రా?
బాత్రూమ్ కాదు దొడ్డికి.
నువ్వు ఎలా గా చిలకల పోయినా వాళ్ళు ఊకుంటారా? అప్పరా ఎక్కిననుకో ఆయనతో ఇరిగిపోయి కింద పడుతుంది. అందుకనే నేను తాత ఇద్దరం ఎక్కుతున్నాం. ఫస్ట్ ఇగో ఈడ తలిగింది, మళ్ళీ ఈడ తలిగింది, ఇంకా మూడోసారి ఆయనతో సాపున చింపుకపోయింది. అన్నీ లేని పనులు అవుతున్నాయి ఎవరు మనకి. ఏయ్ కొంచెం గట్టి గుంజు
అది
చాలరా. మూల దిగింది,
ఏది మళ్ళా
ఉల్టా దిగింది, అమ్మ గిట్టట దిగింది. ఇది కొంచెం ఉండే ఇటు సైడ్ అయినా దిగిన అటు సైడ్ దిగింది.
కటింగ్ ప్లేస్ పైకి లేపు చెట్టు,
దాంతో నొక్కాను.
అట్లా రాదు చెట్టు, పైకి లేపు పైకి లేపు.
మా తాతయ్య అయితే కాలకృత్యాలు అయితే కంప్లీట్ చేసుకుండు. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. ఇక్కడ దస్పాల్ అని చెప్పేసి 30 కిలోమీటర్లు వెళ్తే వస్తుంది. ఆ 30 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మనకు కొంచెం రోడ్డు బాగుంటుంది. ఛాయ్ బ్రేక్ మళ్ళీ ఒకసారి. అడవి ప్రాంతం దాటినాం, ఘాట్ రోడ్లు దాటినాం, డౌన్లు దాటినాం, కోనలు కొండలు లోయలు అన్నీ దాటేసి వచ్చినాం. ఇక్కడ ఒక ఛాయ్ షాప్ ఉంది, మళ్ళీ ఎక్కడ దొరకదు పోతే ముందల అని చెప్పేసి ఒక టీ బ్రేక్ తీసుకుందామని ఆయన. ఓ అమ్మాయి తిప్పి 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 భుజాలన్నీ వస్తున్నాయి. కాదే ఆడేమో అడుగుతుండు.
ఏంద్రా
ఉందా దొండకాయ
ఏమో గిత్తతుంది అలా.
పంప అవుతుందా లేదా?
కాదు ఇదంతా హైవేనంట కదా,
హైవే కాదు,
ఇవే ఇవే
హైవే అంట, ఇదంతా హైవేనంట.
హైవే కాదు ఇది.
నాకంటే ఎక్కువ మెరకలు అదేమన్నా సంపుడు చంపితే నీ తను నూరితే ఉరుకుతూనే ఉంటుంది.
అది ఇక్కడ ఒకటి ఉందా, ఎదరు 3 మెరకలు ఉన్నాయి.
అది ఫేషియల్ చేసుకుని పోతా.
ఇది పెసలే సీగేరికే మొన్న ఎక్కలేదు అది. పెసలు వేసేస్తా కానీ నువ్వు ఏమో దేవుడు నువ్వు కానీ
దేవుడు
అయితే మా చేతి దోలతలేదు.
ఈ బండి సీకే లేదు.
చేరితే వద్దారు.
మన చెప్తలేరా మరి సీకే రేసిన ఎక్కుతలేదని ఆగడ్డే అంట.
అలాగంటే సీగేరు వేసిన ఎక్కకు వెనక పరిగెడి పోతుంది.
ఏ అట్లయితే నేను దోలను ఆయన. ఇట్లా అయితే నేను వెనకకు వస్తుంది కాళ్ళు అందాయి
మరి
ఎలా ఉంటుంది నిలబడి ఎలా ఉంటుంది.
ఇస్తావా?
రివర్స్లో ఎక్కిస్తాను నేను, అక్కడ కాదు చూడు.
రివర్స్లో అయితే బలం బాగుంటుందిరా, మంచిగా ఉంటుంది.
మరి రివర్స్లోనే
ఎక్కి మరి బండి తిరుగుతుందా? ఆడ బండి
ఎదరైతే ఎక్కట్లేదు,
ఓ పని చేద్దాం, ఈ దానికి కడదాం ముందల,
తిరుగుతుందా? టోకెన్ కడతాను.
ఈ దానికి కడదాం. ఇటు బోనిస్తుంటాడు, నువ్వు వెనకాల పో, నువ్వేం గేర్ గీర్ ఏమే ఎక్కి నూటలు పెట్టి కూర్చో.
సాగుతుంటుంది.
గట్టి వార్నింగ్ ఇవ్వాలి. నేను ఎలా కనిపిస్తున్నాను నీకు?
ఏమనుకుంటున్నావు నువ్వు? ఆయన నడిపినప్పుడు నువ్వు డైర్ కూడా లేదు నీకు.
ఇప్పుడు ఎక్కిస్తే నేను నిజంగా ఒప్పుకుంటాను.
అమ్మ
ఇప్పుడు ఎక్కించాలి నువ్వు బండి అక్కడ.
ఇప్పుడు యాదన్న నడపబోతుండు, ఫస్ట్ టైం ఘాట్ రోడ్లో నడపబోతుండు. మామూలు కూడా అది ఇక చింపి పడేస్తాడు అట్లుంటుంది. చూడరు మీరు కూడా ఎంజాయ్ చేయరు. ఘాట్ రోడ్లు నడపట్లేరు, ఘాట్ రోడ్లు నడపట్లేరు అంటే ఆయన సీనియారిటీ కింద మేము ఎంత ఘాట్ రోడ్లు కాదు, ఘాట్ రోడ్లు అమ్మమ్మ అని కూడా నడుపుతాడు ఆయన.
డ్రైవర్ అయినా మనం ఒక అలా కాదు, అతను డ్రైవర్ అయినా మనం ఒక క్లాండర్ పోస్ట్ చేయలేదు మనం.
అటువంటి ధైర్యం గల మనిషి, ఓకేనా? అవును, ఆయన డ్రైవర్ అయినప్పుడు మేము క్లీనర్ పని కూడా లేదు మాకు,
ఉందా
చేయలేదు.
టైర్ టిప్పాలు కూడా తెలియదు మాకు.
బాబాయ్?
అట్లాంటి వ్యక్తి అంత తక్కువ అంచనా వేస్తారు.
ఉందా
ఇలా ఆ ప్రసాద్ గారు అన్నందుకైనా సరే ఘాట్ రోడ్లో నడిపియాలని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోయినా. చలో ఎక్కే ఎక్కు, వెనక పోని, వెనక పోని చిట్టిప్పు
ఉందా లేదా? ఉందా?
సీట్ కిందికన్నా
ఉంది కదా నిజంగానా?
ఏడిది ఏడిరా అనుకుంటారు మరి
ఉందా?
లిఫ్ట్ లేపినావా?
చూడరా ఏం
హ్యాండ్ పై తీయో.
లిఫ్ట్
దోస్తులు. ఇక ఇప్పుడు జర మహేష్ సేటు జర అప్లోడ్ చేస్తాడు, ఈ వీడియోలు తీసిన అన్నీ వెయిటింగ్ చేస్తాడు. ఇక జరసేపు నన్ను నడుపుతా. ఇక ప్రసాద్ గాడు అయితే వెనకనే ఉండు. ఇక నిమ్మలంగా వెళ్తాను. ఇక ఏ డౌటే లేదు, సంపుడే సంపుడు. మన భీముడు ముందర వెళ్తుండు. ఇక మన భీముడు అయితే ముందర వెళ్తుండు. ఇక నిమ్మలంగా ఒక్క బొమ్మన పోనీయాల. ఓ ఎక్కిస్తుడు ఎక్కిరు గడ్డ. ఏ అమ్మ ఏమదులు పెట్టిర్రు, చూసిన ఎక్కింది గడ్డ. ఈ డౌన్ అందుకనే మళ్ళీ స్విచ్ చేసుకోవాలి, నిమ్మలంగా దిగాలి. డౌన్లో టర్నింగ్లలో మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఈ స్పీడ్ పోతే ఒకసారి కట్ చేస్తే బండి ఆలిపోతుంది. ఎప్పుడైనా టర్నింగ్లలో స్లో పోవాలి, ఎప్పుడైనా స్లో పోతేనే మంచిది మనకే సేఫ్టీ. ఘాట్ రోడ్లు అని ఓ ఊరికి అదురు పెట్టారు కానీ ఘాట్ ఏమైంది, నేను తోలినప్పుడు వీళ్ళు నేర్చిన అరే వీళ్ళు ఓ నన్ను ఊరికే అది ఇది అని పేల్పిస్తారు. కానీ ఏ సాంపుడు జాంపుతా అమ్మ మనం మోసుకపోతున్నామా? మంచిగా క్లచ్ ప్లేటు, స్ప్రింగరు ప్లేటు అన్నీ వేయించినాం. మళ్ళీ స్పెషల్ గేరు, ఈ అమ్మ గేర్ లేకుండా మళ్ళీ జమ్మున లేస్తుంది. స్పెషల్ గేర్ వేస్తా జాట్ట లేస్తుంది తలకాయ.
ఈసారి అగర్తల పోయినప్పుడు నీకే ఇస్తావు.
సాంపుడు సాంపుడు అగర్తాల పోయి కాదు, అగర్తాల మేఘాల గీగాల అన్నీ అరుచుకొస్తాయి. ఇక సూపర్ సూపర్ ఉండదు బండి మాత్రం. కొత్త బండి పోయి నడిపోతుంది. మన భీమునికే సైడ్ కొడతాటుందిగా. ఇరుకు బ్రిడ్జి, ఇరుకు బ్రిడ్జి, ఇక్కడ ఇరుకు బ్రిడ్జి వచ్చింది. అమ్మ నీళ్ళు వస్తున్నాయి, అవే
వస్తున్నాయని చెప్పు.
నీళ్ళు వస్తున్నాయి. ఇక వర్షాకాలం అయితే ఇంకా పెద్దగా బాగా వస్తాయి అట్టున్నాయి. వర్షాకాలం అయితే బాగానే వస్తాయి. కానీ రోడ్డు మాత్రం మన పాట్నా రోడ్డు ఉన్నట్టే ఉంది, సూపర్ ఉంది. మేఘాల రోడ్డు మొత్తం ఈ కారకుంటా ఇసుక వస్తుంది. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే తాగి తప్పి వస్తారు, తోలుతారు బండ్లు. మాకేం భయం అవుతుంది, అమ్మ ఎట్లా తోలుతారు అని అనుకుంటాం. కానీ గుంటలు అన్నది ఏదో అన్నారు, సంపుడే సంపుడు యాడి. అందుకనే ఆ బండ్లు అట్లా ఖరాబ్ అవుతాయి, అట్లా కొట్టి. ఒరే భీముడు ఎత్తలేదు.
చిన్నగానే.
ఏమైంది? ఆడు చూడు ప్రసాద్ గాడు సైడ్ కొడతాను చూస్తుండు.
లొకేషన్ చూడు అయ్యా, ఊరు దాటినాక ఎంత ముద్దు అని చెప్పలే, ఎట్లా ఉంది పచ్చదనం మొత్తం. మనకాయ ఇట్లా ఉండదు, అంతా మాడిపోయినట్టు ఉంటుంది. ఈ అమ్మ చెట్టు చూడు ఎంతలా ఉంది అది. ఈ అమ్మ దోస్తులు గాడి రోడ్లలో అది ఏదన్నా తోలుతాడు ఏదన్నా తోలుతాడుగా. ఇప్పుడు చెట్టుకు నేను తోలుతాను ఇక. ఒక డ్రైవర్ అంటుండగా ప్రసాదు నువ్వు తోలలేవు ఏదన్నా అంత పెద్ద గేరు, అంత పెద్ద గాడిలో నువ్వు తోలలేవు అంటుండు. నేను తోలి చూస్తారా అని ఎక్కినా ఇప్పుడు ప్రసాద్ గాడు మళ్ళీ ఎట్లా పర్సన్ కావాలి, ఎట్లా తోలుతుండు ఏదన్నా కమాండ్ పెట్టి జర మీరు. ఈ టర్నింగ్లు అలా సులో పోవాలి, ఎప్పుడైనా ఓపికతోటి తోలాలి బండి, ఎవరైనా సరే ఓపికతోటి పోతేనే మంచిగా జర్నీ అవుతుంది. నువ్వు తొందర కంగారు పడి తోలినావు అనుకో ఏదన్నా బాధలు అవుతాయి. పోవద్దు, ఎప్పుడైనా స్లో పోవాలి ఎప్పుడైనా టర్నింగ్లల్లో. హైట్ లోడ్ బండ్లు మళ్ళీ బాడి మందం అయితే ఏం కాదు, కానీ బాడి మందం అయినా తోలొద్దు అట్లా. ఎందుకు తోలాలి, హ్యాపీగా పోవాలి. ఒక రోజు లేట్ అయినా ఏం లేదు కానీ మంచిగా నిమ్మలంగా పోవాలి ఎవరైనా సరే. అమ్మో ఏయ్ నానైనా ధైర్యం చేస్తా కానీ ఘాట్ రోడ్లలో ఎప్పుడు తోలలే. మన సాప్ రోడ్లలో తోలిన వాళ్ళ మనం లాంగ్ తిరగలే ఎక్కువ. కాకపోతే మా భూటాను అంతే, ఇక హైదరాబాదు భూటాన్ తిరిగినాం. ఒక 2 టిప్పులు 3 టిప్పులు పోయినా భూటాన్. కానీ అదైనా ఇయ్యపోయేది ఆ ఘాటీలలో కూడా ఆడు కూడా వెనకాల. కానీ నేను ఏ అన్నా తోలగలుగుతా బండి తోలగ. కానీ వీళ్ళు అంటారు అయ్యో వద్దు ఏదన్నా తోలలేడు ముసలోడు అంటారు. కానీ ముసలోడు ఏందో పలుకుబడి ఇప్పుడు కనపడుతుంది. కానీ ఇంత లాంగ్ తిరగలే, ఢిల్లీ, అస్సాం, మేఘాలయ, గుజరాత్, శంతాబాద్, గింతాబాద్ అని ఏ తిరగలే. అందుకనే నాకు అంత టచ్ లేదు నాన్న. లేకపోతే దాన్ని సపరిస్తాం. కానీ అడవిలలో కూడా బిరకట్లు వేసేది.
ఏమోగా ఏమోగా.
అయ్యా బిరకలు కనిపడినా కనపడతాయి ఊరుకో. ఏడున్నాయి అవి కనపడలే నిజంగానే,
అందుకే అయ్యా నీకు.
నిజంగా కనపడలే అయ్యి. ఏరా ప్రసాద్ గాడు సైడ్ కొడుతుండు. అది ఏందా 12 టైర్ ఇదేం 14 టైర్.
యాక్చువల్లీ ఇది ఎయిర్ ప్రాబ్లం ఉంది మనకి, డౌన్ అయిపోతుంది అనమాట ఆటోమేటిక్గా. దాన్ని కవర్ చేసుకోవాలి, ఎయిర్ని కవర్ చేసుకుంటా గేర్లు వేసుకోవాలి, లేకపోతే గేర్లు అనేవి పడతలేవు అసలు. మూవ్ ఇట్లా మనకి ఇంతకుముందు గేర్లు పడతలేవు అని చెప్పినా అట్లా అవుతుంది ఎయిర్ డౌన్ అయిపోయేసరికి. క్లచ్ కూడా ఇట్లా మూమెంట్ వస్తలేదు. అందుకని చెప్పేసి సడన్గా ఇప్పుడు ఏమైంది, గేర్లు ఇట్లా పడతలేవు ఎయిర్ దిగిపోయేసరికి. అందుకని ఇది కవర్ చేసుకుంటా ఎయిర్ నడపాలని చెప్పేసి తీసుకున్నా. ఎట్లా నడుపుతుండే ఏదన్నా ఘాట్ రోడ్లో ఎట్లుంది అనేది కామెంట్ చేయరు మంచిగా.